ఏపీ తెలంగాణ మధ్య కృష్ణా జలాల పంచాయతీ మళ్లీ మొదటికొచ్చింది. ఉమ్మడి ఏపీ కేటాయించిన 811 టీఎంసీలు తెలంగాణలో అన్యాయం జరుగుతుందని చెప్పారు తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏపీకి 512 టీఎంసీలు, తెలంగాణకు 299 టీఎంసీల ప్రతిపాదనకు తమ ప్రభుత్వం ఒప్పుకోదన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. కృష్ణానదీ జలాల వివాదంపై ఢిల్లీ తెలంగాణ భవన్లో శబరి బ్లాక్లో రేపు ఎల్లుండి సమీక్షా సమావేశం జరగనుంది. ట్రిబ్యునల్లో తెలంగాణ వాదనలు వినిపిస్తామన్నారు ఉత్తమ్. అందుకోసం రాష్ట్ర ఇరిగేషన్ అధికారులు, న్యాయ నిపుణులతో చర్చలు జరిపారు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క. కృష్ణా జలాల పంపిణీ విషయంలో తెలంగాణ అభ్యంతరాలు, ట్రైబ్యునల్కు నివేదించాల్సిన అంశాలపై చర్చించారు.
కేటాయించిన 811 టీఎంసీలు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఎన్ బ్లాక్కి, అప్పుడు
CGTMSE scheme ద్వారా ఎటువంటి హామీ లేకుండా 5 కోట్ల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము 299 టీఎంసీలు తెలంగాణకి, 512 టీఎంసీలు ఆంధ్రాకి వాళ్ళు కొంత సూచనాప్రాయంగా ఒప్పుకున్నట్టుగా మాకున్న సమాచారం. ఇప్పుడు మేము ఆ వాదనతో ఏకీభవించడం లేదు. క్యాచ్మెంట్ ఏరియా కానీ కల్టివేబుల్ ఏరియా కానీ తెలంగాణలో ఎక్కువ ఉంది కాబట్టి ఆ 811 టీఎంసీలో మాకు ఎక్కువ షేర్ రావాలని చెప్పి కృష్ణా ట్రిబ్యునల్లో మా హియరింగ్ ఉంది. దాని భాగంగా నేను అడ్వకేట్ జనరల్ గారు ఢిల్లీకి వచ్చి ఇప్పుడు సుప్రీంకోర్టులో ట్రిబ్యునల్లో మన సీనియర్ కౌన్సిల్ వైద్యనాథన్ గారితో బ్రీఫింగ్ చేసి రేపు ఎల్లుండి హియరింగ్లో తెలంగాణ వాదనలు సమర్థవంతంగా వినిపించాలి కృష్ణా ట్రిబ్యునల్ అని చెప్పి ఈ ప్రిపరేటరీ మీటింగ్ జరుగుతుంది.